హలో అండి, welcome to M I stitching. Cut work neck అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. నాకైతే ఈ పాప చెప్పిందన్నమాట, స్క్వైర్లో కట్ వర్క్ నెక్ కావాలి అనేసి. చూడండి, స్క్వైర్లో కట్ వర్క్ నెక్ ఇచ్చాను. అలాగే శారీ కలర్ గోట్ అయితే వేశాను, పైపిన్. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ బ్లౌజ్కి బెలూన్ హ్యాండ్స్ పెట్టాను. బ్లౌజ్ అనేది బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ చేశాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. చూడండి, హ్యాండ్స్ అయితే బెలూన్ హ్యాండ్స్, కింద బెల్లి హ్యాండ్స్ రెండు అయితే ఫిక్స్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి హ్యాండ్స్ అనేటివి. ఈ అమ్మాయి అయితే చాలా సన్నగా ఉందన్నమాట. హ్యాండ్ అయితే నాకు పట్టలేదండి. అంటే మనం లూజ్ పెట్టి మీకు చూపించవచ్చు, కానీ తనైతే అర్జెంట్ అనింది. తనైతే ఇంక ఇప్పుడు వస్తుందంట, అందుకు మీకు ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే చూపిస్తున్నానండి. చూడండి, బెల్లి హ్యాండ్స్ పైన వచ్చేసి బెల్లు హ్యాండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది శారీ అండి. శారీలో చిన్న చిన్న బీట్స్ అలా చిన్న చిన్న స్టోన్ అయితే వచ్చేసాయి. బార్డర్ వచ్చేసి శారీలో కొంగు వైపు వచ్చిన బార్డర్ అయితే కట్ చేశాను. ఆ కొంగు అనేది పీకో చేసి చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టేశాను. చాలా అంటే చాలా లుక్ వచ్చేసింది. కుచ్చు అనేది ఇంకా మీకు చూపించేటప్పుడు పెట్టలేదండి నేను ఓవర్లాక్. ఇలా స్క్వైర్ ఉన్న క్లాత్ని అయితే నేను నీట్గా ఐరన్ చేసేసుకొని పైవైపు గమ్ అయితే పెడుతున్నానండి. ఆల్రెడీ నేను ఒక టూ త్రీ వీడియోస్ అయితే కట్ వర్క్ నెక్ పైన చేశాను. ఒకవేళ రౌండ్గా కావాలి అనుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది కూడా కట్ వర్క్ నెక్ వీడియో అయితే ఉంది, చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. ఇదైతే స్క్వేర్ అండి. నేను చాలా ఈజీగా ప్రాసెస్ అయితే చేసేస్తున్నాను. ఇలా గమ్ వేసి ఐరన్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకున్నాను. కింద నడుము దగ్గర పట్టి అయితే వేస్తున్నానండి హెమ్మింగ్ కోసము. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్కి పైపిన్ మనం ఆల్రెడీ గమ్ పెట్టి జాయింట్ చేసాం కదా, ఇంకా డైరెక్ట్ పైపింగ్ క్లాత్ అయితే చుట్టూ కట్ వర్క్ నెక్ చుట్టూ అయితే స్టిచ్చింగ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ నెక్ చుట్టూ ఇలా పైపింగ్ థ్రెడ్ వేసేసి క్లాత్ అనేది హోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది వేస్తున్నానండి. చాలా నిదానంగా వేసుకోవాలి ఈ కట్ వర్క్ నెక్కుకి పైపింగ్ థ్రెడ్ అనేది. కలర్ కాంబినేషను గోటు రెడ్ కలర్ అండి. ఇది కూడా మనం కొంచెం నిదానంగా వేసుకోవాలి. వంపు దగ్గర వచ్చేసి లోపలికి పోనిచ్చి పాదం పైకి లేపాలి. బయటకు వచ్చేసరికి పాదం కూడా అలాగే బయటికి రానిచ్చేసి వంపు దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ లోపలికి తిప్పుకుంటూ పాదం అనేది పైకి కిందికి లేపుతూ జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. లేదా షేప్ అనేది నీట్గా రాకోకుండా ఉండడము, లేదంటే చొట్టలు బిట్టలు రావడము అలా జరుగుతుంది. ఇలా కాకుండా మనము కొంచెం నిదానంగా ట్రై చేసాము అంటే ఈజీగా అయితే వస్తుందండి. నేను ఆల్రెడీ కట్ వర్క్ నెక్ మీద వీడియోలు చేశాను కాబట్టి వీడియో అనేది ఫాస్ట్గా చూపిస్తున్నాను. జస్ట్
వైర్లో కట్ వర్క్ నెక్ కటింగ్ కోసం.
ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. వైర్లో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ స్క్వేర్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత నెక్ అయితే ఇలా మనము కార్డ్బోర్డ్ కట్ చేసుకొని మనకి ఎంత లెంత్ కావాలో అంత రెడ్ లెంత్ చూసుకొని ఇలా కార్డ్బోర్డ్ చుట్టూ షేప్ అయితే గీసేసుకోవాలి. అమ్మాయి చాలా సన్నగా ఉంది, అందుకే బ్యాక్ సైడ్ వీప్ అనేది పొడవుగా పెట్ట వెడల్పుగా పెట్టలేదండి. స్క్వేర్ చూడండి, అలా మూల దగ్గర కూడా స్క్వేర్ అనేది లోపలికి వెళ్ళాలన్నమాట. అలా రాకపోతే స్టార్టింగ్లో వంపు దగ్గర అనేది వంపు పెట్టేసి మిగతా అంతా రౌండ్ గీసాము అంటే స్క్వేర్ అనేది ఈజీగా వస్తుందండి.
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.